మరి ఈరోజు పెద్దిపాని గ్రామ పంచాయతీ పరిధి నుంచి చాలామంది సోదర సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానించి అందరూ కూడా పార్టీ కార్యక్రమంలో మేము భాగస్వాములు ఉద్దేశంతో జాయిన్ అయిన సందర్భానికి కూడా అందరినీ కూడా సభముఖంగా నేను చాలా కూడా అభినంది తెలియజేస్తున్నా గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో పనిచేసే సందర్భం అందరికీ కూడా తెలిసి ఆ టైంలో కూడా చాలా గ్రామాలు అన్ని సమస్యలు పరిష్కరించి కూడా ముంచుకునే సందర్భం కూడా ఒక్కసారి అందరికి కూడా తెలియజేయని ఉద్దేశం కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నా మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మరి రేపు జరగబోయే ఎన్నికల్లో నాకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా మరి టికెట్ ఇచ్చే ఉద్దేశించు ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది ఈ సందర్భంగా కూడా మరి మీ అందరు కూడా మనం చేస్తున్నా చాలామంది చాలా విధానంగా కొన్ని తప్పుడు ఆరోపణలు తప్పుడు విధానం కూడా చేస్తారని చెప్పేసి మనం సెల్లో నాటి చూసే సందర్భం జరుగుతుంది దయచేసి మీ అందరు కూడా మనం చేసేది ఒకే ఒక్కటి ఎవరు ఏ రకంగా చెప్పినా ఎవరు ఏ రకంగా ప్రభావాలు పెట్టినప్పటికీ కూడా ఈ నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో నేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తాను ఆ విషయం మొత్తం సత్యబాబు గారు కళాఖండిగా చెప్పడం కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నాను ఎవరికైనా టికెట్ వస్తా చెప్పేసి అనుకునే పరిస్థితి ఎవరు కూడా నమ్మేట సాధ్యం కాదు ఇది నన్ను ఎన్ని చూపి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ప్రజల అభిమానం ఆయన పొందే తప్పకుండా ఆయనగా శాసనసభ్యులుగా గెలుస్తారని చెప్పేసి ఉద్దేశం ఉంటే నాకు ఈ మంచి అవకాశం ఇచ్చాడు నిజంగా ఆయన జన్మ జన్మకి కూడా ఎట్టి పరిస్థితులకు నేను ఆయన రుణం తీసుకుంటాను తిరిగి ఆయన ముఖ్యమంత్రి కూడా రాష్ట్ర పథకాలు చేపట్టడం ఖాయం అన్ని విధానాలలో ప్రజల అవసరాలకు అనుగుణంగా కూడా తప్పకుండా పనిచేసే విధానం కూడా ఆయన ముందుకెళ్తారని చెప్పేసి మరి ఒకసారి మీ అందరూ కూడా మనం చేస్తున్నాను దయచేసి అబద్ధ ప్రసారాలు అబద్ధాల విధానాలు కూడా ఎవరి మీరు నమ్మొద్దు దయచేసి ఏదో టికెట్ నాకు వచ్చేస్తాం ఇంకోటి వచ్చాం ఇంకొకరి అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు అని చెప్పేసి నేను అలకిస్తున్నాను దయచేసి అటువంటి